Hi, hello, welcome to HSB News. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా కమలాపురం మండలం అంబాల గ్రామంలో ఉన్నామండి. కుమ్మరి కుమారస్వామి గారు సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందారు. ఆయన మనకు అందుబాటులో ఉండడం జరిగింది. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కుమారస్వామి గారు, ముందుగా మీరు గెలిచినందుకు మా ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము.
Thank you madam.
ఈ గెలుపుకి కారణం ప్రధానంగా మీరు ఏమని భావిస్తున్నారు?
నా యొక్క ఈ గెలుపుకు మా అంబాల గ్రామ ప్రజలైన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు వారందరి కృషి సహకారంతో ఈ రోజు నేను గెలిచిన. ఈ రోజు నుంచి మంచికైనా చెడుకైనా వాళ్ళందరికీ అందుబాటులో ఉండి పని చేసేదానికి సాయశక్తులా కృషి చేస్తా. అదే విధంగా మా ఊరికి ఉన్నటువంటి మెయిన్ ప్రాబ్లం బుడ్రౌతు శివాలయం, ఈ రెండు పనులు తక్షణమే నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నా. నాలాంటి ఆసాములు ఎంతో మంది ఉన్నారు. బాయిల కాడికి పోయటానికి బాటలకు మస్తు ఇబ్బంది పడతారు. ఆ బాటలను కూడా ఎంబడే సాల్వ్ చేస్తా. మా ఊరిలో ఉన్నటువంటి డ్రైనేజీలు, వీధి లైట్లు, వాటర్ ప్రాబ్లం ఇవన్నీ నెరవేర్చి పని చేసుకుంటూ జనాలకు అందుబాటులో ఉండి వారి యొక్క కోరికలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాను.
కుమారస్వామి గారు, మరి ఈ సర్పంచ్గా గెలిచారు కదా, ఈ గెలుపుని మీరు ఎవరికి అంకితం చేస్తారు?
హుజురాబాద్ ఎమ్మెల్యే గారైన Padi Kaushik Reddy గారికి మరియు మా అంబాల గ్రామ ప్రజలందరికీ అంకితం చేసడానికి సిద్ధంగా ఉన్నాను.
మొట్టమొదటిగా మీ గ్రామంలో చేపట్టబోయే కార్యక్రమం ఏంటి?
మా అంబాల గ్రామంలో మొట్టమొదటిగా చేపట్టబోయే కార్యక్రమం ఫస్ట్ బొడ్రౌతు, తర్వాత శివాలయం, తర్వాత వ్యవసాయ సంబంధించినటువంటి బాటలు, తర్వాత డ్రైనేజీలు, వీధి లైట్స్, మంచినీళ్ళ వాటర్ ప్రాబ్లం, ఇవి మెయిన్గా చూసుకునేటానికి సిద్ధంగా ఉన్నా.
చివరిగా గ్రామ ప్రజలకు మీరిచ్చే సందేశం ఏమిటి?
చివరిగా నేను గ్రామ ప్రజలందరితోటి మమేకమై ఉండి వారి యొక్క సమస్యలకు వారితోటి వారిలో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండి వారి సమస్యలను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇదండి అంబాల గ్రామ పరిస్థితి. విన్నారు కదా ఆయన మాటల్లోనే గ్రామానికి ప్రజాభివృద్ధి లక్ష్యంగా అన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తానని చెప్పారు. కెమెరామెన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.